స్థానిక సంస్థల్లో, స్థానికంగా జరిగే సంస్థల్లో ఎస్సీ మాదిగ వర్గానికి సంబంధించి పార్టీల్లో సీట్ల అవకాశం కల్పించాలి సార్. ఇండిపెండెంట్గా వేయడం కాదండి. మరి జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, వచ్చే స్థానిక ఎలక్షన్లో మాదిగలు ప్రత్యేకమైన వాటా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అలాగే అందరికీ ధన్యవాదాలు. మన నాయకులు విజయవాడ నుంచి వచ్చిన పొన్నగంటి రమేష్ గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఒకసారి వినిపించవలసిందిగా కోరుతున్నాం.
పిఠాపురం నియోజకవర్గం ప్రజలు అదృష్టవంతులు. పవన్ కళ్యాణ్ గారు ఒక విజన్ ఉన్న వ్యక్తి, ఒక పోరాట యోధులు. ఉద్యానం ఏదైతే కిడ్నీ బాధితులు ఉన్నారో కిడ్నీ బాధితులకి ఆయన పోరాటంతో ప్రభుత్వాన్ని మెడలు వంచి ఉద్యాన బాధితులను ఆదుకున్న వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేస్తుంటే ప్రజలందరూ కూడా మేము పోటీ చేస్తున్నాం అన్నట్టుగా దిగి మీతో పాటు 10 మందితో ఓటేయించి అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. కొంతమంది అంటున్నారు ఆయన కాపుల కులంలో పుట్టారు కాబట్టి ఆయన కాపులకే సంబంధం అని చెప్పేసి. అది కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే అందరి వాడు, దళితుల వాడు, బీసీల వాడు, ఓసీల వాడు, క్రిస్టియన్స్ వాడు, హిందువుల వాడు, ముస్లిమ్స్ వారు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకోవాలి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకోకపోతే ఓడిపోయేది పవన్ కళ్యాణ్ గారు కాదండి, మనమే. మన నియోజకవర్గం ఓడిపోతుంది. ఎందుకు చెప్పినా వాళ్ళు చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారిని తట్టుకోలేక పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే శాసనసభకి వెళ్తారో తప్పు చేసిన వాళ్ళు తాట తీసి చేప వలిసినట్టు వలిసేస్తారో అన్న భయంతో ఓడించాలని చూస్తున్నారు. దయచేసి అందరూ గుర్తించండి. పవన్
ఈ రాష్ట్రంలో ఏ ఏ నియోజకవర్గానికి లేనటువంటి ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన వ్యక్తి ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు అందరూ కూడా, దళితుల్లో ఉన్నటువంటి 59 కులాల నాయకులు, 59 కులాల ప్రజలందరూ కూడా పిఠాపురం నియోజకవర్గంలో ప్రధానంగా జనసేన పార్టీ అధినేత గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఒక బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చారు. చాలా సామాన్యమైన పరిస్థితులు అన్ని వర్గాల ప్రజలకు కల్పిస్తున్నాడు. వేల కోట్లు, వందల కోట్లు ఒక పక్కన దోపిడీ చేసి దాచుకున్న డబ్బుతో జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎలక్షన్లను వాళ్ళ అభ్యర్థులతో పోటీ చేపిస్తున్నారు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా పర్వాలేదులా కానీ పవన్ కళ్యాణ్ గారు మటుకి గెలవకూడదని ఒక నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా అదే. పవన్ కళ్యాణ్ గారు గనక ఎమ్మెల్యే అభ్యర్థి అయితే అసెంబ్లీలో బడుగు బలహీన వర్గాల వారి తరపున పోట్లాడతాడు, కొట్లాడతాడు గనక ప్రజల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి అసెంబ్లీలో అడుగు పెడితే దోపిడీదారులు రాబోయే రోజుల్లో అంతమయ్యే పరిస్థితి ఉంది కనుక రాష్ట్రంలో ఏ మూల లేని విధంగా ఒక పిఠాపురం మీదే వందల కోట్లు పెట్టి పవన్ కళ్యాణ్ గారి మీద ఓడిపోయే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి తెస్తుంది కనుక ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, అదే విధంగా దళితులు, అదే విధంగా దళితుల్లో ఉన్నటువంటి మాదిగా ఉపకులాల వారు కూడా గంపగుత్తుగా పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేసి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తాను. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దళితులను నమ్మించి మోసం చేస్తున్నారు. 27 దళిత పథకాలు రద్దు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది. అంబేద్కర్ విదేశీ విద్యా విధానం, అంబేద్కర్ గారి పేరు మీద ఒక మంచి పథకం ఉంటే ఆ పథకాన్ని కూడా మార్చి మా దళిత జాతికి, అణగారిన జాతులకు అంబేద్కర్ గారు దేవుడు లాంటి వ్యక్తిగా మేము కొలుచుకుంటాం. మా దేవుడి పేరే మార్చి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టుకున్నారంటే దళితులకు ఎంత అన్యాయం చేస్తున్నారో మీరు ఆలోచించాలి ఒకసారి. అదే విధంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఎస్సీలకు సంక్షేమాన్ని అందిస్తామని తెలియజేస్తున్నారు. అదే విధంగా వర్గీకరణ విషయంలో కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరూ కూడా ఒప్పుకొని ముందుకెళ్తున్నారు కనుక, అదే విధంగా 29 ఎస్సీ రిజర్వ్ స్థానాలుంటే 15 ఎమ్మెల్యే టికెట్లు కేటాయించి ఎన్డీఏ కూటమి కూడా మనకు పెద్దపీట వేస్తుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో మన జాతి ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు ఓట్లేసి గెలిపించాలి. అదే విధంగా పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటేనే మన అందరం కూడా ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించుకోగలం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి దళితుల మీద దాడులు, దళితుల మీద మరణ హోమాలు సృష్టిస్తుంది. ఒక పక్కన సుధాకర్ బాబు దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే సుబ్రహ్మణ్యం గారి దాకా హత్యలు, వీళ్ళందరినీ కూడా ఈ విధంగా చేస్తుంది కనుక మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క ఊరు ప్రజలకు, అదే విధంగా డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలు.